అండపిండ బ్రహ్మాండాలను దాటి ఎన్నో అద్భుతాలకు ఆశ్చర్యాలకు ఆలవాలమైన భూతలోకం ఆ భూతలోకానికి చక్రవర్తి కర్ణముఖి కర్ణముఖి పరిపాలనలో భూతాలన్నీ ఎంతో సంతోషంగా ఉండగా కర్ణముఖి మాత్రం ఎన్నో యుగాలుగా తనకు వారసుడు లేడన్న మనోవేదనతో బాధపడేవాడు తమకు సకల సదుపాయాలు అందిస్తున్న వారి చక్రవర్తి చిరకాల వాంఛను తీర్చమని భూతలోకం మొత్తం కుమారస్వామిని వేడుకుంది దాని ఫలితంగా కర్ణముఖికి ఒక అందమైన మగబిడ్డ జన్మించాడు తనకు వారసుడొచ్చాడన్న సంతోషంతో కర్ణముఖి ఆనందాలు అవధులు దాటాయి తనలో అంతవరకు దాచిపెట్టుకున్న ప్రేమని పాశాన్ని మమతలను వాంఛలను తన పుత్రుడు కింకినియా మీద చూపించి ప్రతిక్షణం అతనితో ఆనందంగా గడపసాగాడు కర్ణముఖి జీవితాన్ని తలకిందులు చేసే సందర్భం ఒకటి కింకినియా పదవ జన్మదినం నాడు జరిగింది కింకినియ కర్ణముఖిని మునిశ్రేష్ఠులు సిద్ధులు యతులు జీవించే మకరలోకానికి తీసుకెళ్లమని కోరతాడు కర్ణముఖి తన గారాల పట్టి కోరికను మకరలోకానికి తీసుకెళ్లి తీరుస్తాడు మొదటిసారి మకరలోకాన్ని చూసిన ఆనందంలో కింకినియ తన తండ్రితో దాగుడుమూతలాడుతూ తండ్రికి దొరికిపోకుండా ఉండడం కోసం అక్కడున్న నిలువెత్తు పుట్టలోకి వెళ్ళి దాక్కుంటాడు ఆ పుట్టలో ఎన్నో యుగాలుగా తపస్సు చేసుకుంటున్న ఓ మునీశ్వరుడికి కింకినియా తపోభంగం కలిగిస్తాడు కోపోతృప్తుడైన ఆ మునీశ్వరుడు తన తపోభంగానికి కారణమైన కారణమైన కింకినియాన్ని శపించబోగా తన కుమారుడు తెలియక చేసిన తప్పుని క్షమించమని కన్నముఖి ఆ మునీశ్వరుడి ముందు మోకరిల్లి చేతులు జోడించి ప్రాధేయపడతాడు తప్పు చేసిన వారు ఎవరైనా సరే శిక్ష అనుభవించి తీరాలన్న విధి ప్రకారం మునీశ్వరుడు కింకిని అని మళ్ళీ శపించబోతాడు అప్పుడు కర్ణముఖి మునీశ్వరుడితో ఆ శాపాన్ని తనకివ్వమని ప్రాధేయపడతాడు మునీశ్వరుడు కర్ణముఖిని చూసి నీవు శిలగా మారి భూలోపూలో పూడుకుపోతావని శపిస్తాడు ఒకవేళ నీకు విమోచన కలిగినా కూడా ఆనాటి నుండి నలభై ఎనిమిది రోజులలోపు నీ శిలలో ఉన్న మంత్రాన్ని నిన్ను విడుదల చేసినవాడు పఠిస్తే మాత్రమే మరల నీవు నీ భూతలోకానికి రాగలవు లేనిచో గాల్లో కలిసిపోయి శాశ్వతంగా అంతమైపోతావని శాప విమోచనాన్ని సూచిస్తాడు శాపగ్రస్తుడైన కన్నముఖి శిలగా మారి తన కుమారుడు కింకినియా కళ్లముండే భూమిపై పడతాడు ఇంకా టీవీ చూస్తున్నావేంటి చపాతి పెట్టాను వేస్ట్ చేయకుండా తిన్నా ఇంకేదైనా కావాలా హాల్ కావాలా ఒక సెకండ్ ఉండు ఇప్పుడే వస్తాను కే ఇక్కడ చూడు బ్రెడ్ ఉంది పపాయా ఉంది బనానా ఉంది బిస్కెట్ ఉంది బాదా మిల్క్ ఉంది వరీ వాంట్ చెమీ వరీ వాంట్ బాయ్ చెప్పడానికి వచ్చానమ్మా ఓ సారీ నన్నా సారీ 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 తప్పుగా అర్థం చేసుకున్నాను ఓకే ఓకే Bas uci sundeli, pada pada pada. Hmm. Bye. Bye. పోడాలా కూస్తుందరా. మావు ఉర్లా నే కోకో కోకో నే రెచ్చ కొట్టే వాళ్ళ దగ్గర గమ్ముని చిరాకు తెప్పించే వాళ్ళ దగ్గర ఉమ్మని ఉంటే లైఫ్ లవ్లీగా ఉంటుందని మా తాతయ్య గారు చెప్పారు అందుకు కోపడుకు మిత్రమా మనం ఇంకా వెళ్లాల్సిన దూరం చాలా ఉంది చెయ్యదు కోడి వెళ్ళిపోయింది అదే క్యాసరీ దొరికింది కదా అయితే కలిపేస్తే పోలా Good morning, students. Please sit down. Take out your English textbook, please. Turn to page eighty-eight. Don't tell. Unit number nine. Rashita, please read, ma. There are lots of things they won't let me do. I am not big enough yet. They say. Next. So I patiently wait till I am all grown up, and I show will them. show them all one day. Next, please. I could show them now if they give me I a could chance. Show them, I could them chance now. things I could do if I tried. Next. Huh. <laughs> <laughs> నిన్నెవరా చదవమన్నారు కూర్చో నువ్వు లోపు స్కూల్ అయిపోతుంది కూర్చో మనలాగే ఉంది జాగ్రత్తగా పెట్టుకోవాలి ఏంట్రా నోట్లోంచి మాటే రావట్లేదు నీకు ఎన్నిసార్లు చెప్పాలరా ఏం కావాలో చీటీ మీద రాయించుకు వెళ్ళు మేమ చేత రాయించుకురా పో ఏంట్రా ఇంకా నిలబడ్డావు వెళ్ళు డిఆర్ఈఎం డ్రీమ్ డ్రీమ్ అంటేనే అబ్దుల్ కలాం గారి గురించి మనం మాట్లాడకుండా ఉండలేము ఎందుకంటే ఆయనే మనల్ని కలలు కనమని చెప్పారు ఎక్కడ మేడం స్కూల్ అయి ఇంటికి వెళ్ళడానికి నాలుగు అవుతుంది ఫోర్ టు ఫైవ్ ఇంగ్లీష్ ట్యూషన్ సిక్స్ టు సెవెన్ మ్యాథ్స్ ట్యూషన్ సెవెన్ టు ఎయిట్ సైన్స్ ట్యూషన్ ఇవంతా అయిపోయి ఇంటికి వెళ్తే బిగ్ బాస్ షో పెట్టేస్తున్నారు ఈ గ్యాప్ లో ఎప్పుడు మేము నిద్రపోవాలి ఎప్పుడు కళలు కనాలి ఆయన నిద్రపోయేటప్పుడు వచ్చే కళల గురించి చెప్పలేదు నిద్రపోనివ్వకుండా చేసే కళల గురించి చెప్పారు కూర్చో తెలివిగా నచ్చదు కదా సరే ఎవరెవరికి ఏమేం డ్రీమ్స్ ఉన్నాయో చెప్పండి చూద్దాం మ్యామ్ నాకు మేలాగా టీచర్ అవ్వాలని ఆశ మ్యామ్ సూపర్ రా తల్లి మ్యామ్ నేను మేరీ కోమ్ లాగా బాక్సర్ అవ్వాలనుకుంటున్నా మిస్ నేను ఎమ్స్ తోని లాగా క్రికెటర్ అవుతాను మిస్ సూపర్ రా మ్యామ్ నేను గవర్నమెంట్ జాబ్ కి వెళ్తాను మ్యామ్ గుడ్ గవర్నమెంట్ జాబా సూపర్ రా ఎందుకురా ఎందుకంటే అప్పుడే ఉదయం ఓ క్లాక్ కూడా ఆఫీస్ కి వెళ్ళొచ్చు సాయంత్రం ఫైవ్ ఓ క్లాక్ అలా ఇంటికి వచ్చేయొచ్చు వచ్చేటప్పుడు రెండు చేతుల నిండా డబ్బులు తీసుకొని రావచ్చు సాయంత్రం కేసరి తింటా టీవీ చూడొచ్చు కేసరి తింటూ ఉండవచ్చా ఎవరు అని ఇవ్వని చెప్పారు మా నాన్న మావయ్య పక్కింటి అంకిల్ అందరూ ఈ పని చేస్తుంటారు ఫైవ్ ఫోన్ రేపు మీ నాన్నని రమ్మని చెప్పు కొంచెం మా నాన్న ఎక్కడికి వచ్చినా కవర్ ఇవ్వాలి ఎప్పుడు ఇస్తారు ఎక్స్క్యూజ్ మీ మ్యామ్ ప్లీజ్ కమ్ జూలై ఫోర్త్ అవును మ్యామ్ థ్యాంక్ యూ సరే కమింగ్ జూలై ఫోర్త్ అల్లూరి సీతారామరాజు గారి బర్త్డే సెలబ్రేషన్స్ అందుకు ఇంటర్ స్కూల్ కాంపిటీషన్ జరగబోతుంది ముందు డిబేట్ కాంపిటీషన్ ఎవరెవరు ఇంట్రెస్టెడ్ గా ఉన్నారు ఎవరు పేర్లు ఇస్తారు సూపర్ గుడ్

ఫో పాల్గొని బాగా మాట్లాడతా సరే ఒక్క నిమిషం ఎక్కడే ఉండు నేను క్యాంటీన్ కె స్నాక్స్ చేసుకుని